హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మనకి అందరికీ ఇళ్లల్లో వచ్చేసి మరమరాలు ఉంటాయి కదా, ఎప్పుడు కూడా అవి ఫ్రెష్గా ఉన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒక వన్ వీక్ అయ్యేటప్పటికల్లా మెత్తపడిపోతే మనం ఎంత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టినా కూడాను వాటిని పడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఒక అరకప్పు తీసుకున్నాం అనమాట మరమరాలు. దాన్ని ఇలా ఫైన్గా రవ్వలాగా చేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. తర్వాత ఒక పావు కప్పు అటుకులు అనమాట. వీటిని కూడా ఫైన్గా రవ్వలాగా చేసుకుందాము. చూడండి ఇలా అనమాట. దీన్ని కూడా తీసుకొచ్చుకొని దీంతో పాటు యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంప దాన్ని ఉడకపెట్టుకుని ఇలా మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వచ్చి తురిమిన అల్లం తీసుకుందామండి. తర్వాత ఒక ఉల్లి చిన్న ఉల్లిపాయ, తర్వాత ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నామండి. అలానే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాం అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాము. కొంచెం ఇంగువ, ఒక గుప్పెడంతా తోటకూర కట్ చేసుకుని పెట్టుకున్నామండి సన్నగాను, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం నీళ్ళు ఏమీ వేయొద్దండి. ఫస్ట్ మనకి పొటాటోలో నీరు ఉంటుంది కదా, బంగాళదుంప ఉడకబెట్టి వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు ఫస్ట్ ఇవన్నీ మనం మంచిగా నొక్కి కలుపుకుందాం అనమాట. పిండి అవసరపడితే మాత్రం కొంచెం కొంచెంగా వేసుకుంటే కలుపుకుందాము. ఎక్కువైతే నీళ్ళు అవసరపడలేదండి నాకు, ఒక పావు కప్పు లోపే నీళ్ళు అవసరపడినాయి అనమాట. ముందుగానే వేసుకున్నామంటే పిండి మనకి జారు జారుగా అయిపోతుంది అనమాట. అందుకని చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు అయితే పట్టినాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి గట్టిగా ఉండాలన్నమాట. కలుపుకున్న తర్వాత చూడండి కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం అనమాట. వేసి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వచ్చి నూనె వేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే పిండిలో వేసి కలుపుకున్నాం అనుకోండి, మంచి మనకి ఫ్రై అయ్యేటప్పటికల్లా మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట.
ఇలా అంతా ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో పిండి ముద్దల్లాగా తీసుకుని మనకి కావాల్సిన షేప్లో చక్కగా ప్రెస్ చేసుకుందాము. మరీ ఎక్కువ మందంగా చేసుకోవద్దండి, పలుచగా ఉంటేనే మనకి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల దాకాను చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని అరచేతిలో పెట్టేసి ఇలా నొక్కేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. రౌండ్గా ఎక్కడ సైడ్ పగుళ్ళు అది లేకుండా ఒకసారి చెక్ చేసుకుని ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాక నూనె వేడి చేసుకుని దాంట్లో వేసేసుకుందాము. ఎక్కువ నూనె అయితే అవసరపడదండి, నూనె కూడా అస్సలు పీల్చుకోవన్నమాట. ఇలా నూనెలో వేసేసుకుని చక్కగా ఒక పక్క మనకి ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా మనం వేయగానే వెంటనే తిప్పేసుకోకుండా చూడండి, ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే రెండు పక్కల మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందండి. చేసుకోవటం చాలా సులువు అనమాట. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోతుందనమాట. అలానే మనం మెత్తబడిపోయిన మరమరాల్ని మళ్ళీ వేపుకోవటం కానీ లేదంటే పడేయటం కానీ చేయకుండా చక్కగా ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందనమాట. ఈవినింగ్ ఒక స్నాక్ రెసిపీ కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూడండి, ఒకటి నేను ఓపెన్ చేసి చూపెడతాను. పైన ఎంత క్రిస్పీగా చక్కగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.